ఇదేంటే నువ్వు పిల్లలు ఒకేసారి వస్తున్నారు.
ఇక్కడ దిగారు రండి.
ఆహా, పిల్లలు రే రే లోనికి వెళ్ళకండి, కాళ్ళు కడుగుద్దాం రండి, లోనికి వెళ్ళకండి అమ్మ.
కాళ్ళు కడుగుతాను రండి.
అక్కలు తెచ్చే పిల్లలకి.
అయ్య బాబోయ్,
అదేంటి జాంకాయ ఏంటి?
మామిడికాయ
జాంకాయ అక్కడ పెట్టాడు.
అమ్మాయి
చూసి తీసమ్మా నువ్వు, తొట్లో నీళ్ళు లేవు.
ఇందులో ఉన్నాయిగా.
పొద్దున్న మోటార్ వేయలేదేంటి?
ఇప్పుడు వస్తున్నట్టుంది.
వస్తున్నాయా? ఏంది కానీ నా చేతిలో సెల్ ఉందా? పొద్దున్న పప్పులోనూ ఇది వేయవలసిందే సత్యవతి. ఏయ్, పొద్దున్న పప్పులోనూ పాలకూర వేయవలసిందే. అది ఆ
రేపు కొంచెంసేపు మళ్ళీ పప్పులో మళ్ళీ వేసుకోవచ్చు.
మూటకున్నదల్లా కోసేయవలసింది. రే కాళ్ళు కడుక్కోలేదు,
కడుక్కున్నాడు ఆదిత్య.
కడుక్కోలే కడుక్కోలే. ఆదిత్య కడుక్కున్నావా? యాస్మిన్ నువ్వు కూడా కడుక్కోరా, ఈ లోన్ ఆడుతుంది. కడుక్కున్నావా?
కడుక్కున్నాడా? నేను కడగలేదా?
ఆ తలుపు తీయమ్మ, ఆ తలుపు ఆ పక్క తలుపు. యాస్మినే రే అమ్మ పట్టీలు తెచ్చింది నీకు కూడా, పట్టీలు తెచ్చింది అమ్మ.
అయ్యి
అదే చూపిద్రా ఇటాను.
ఇయ్యా నీకు నాకు.
ఇక్కడ చూపించి వెలుతురుగా ఉంది ఇక్కడ, కొద్దిగా ఎదరికెళ్ళండి. ఇటు నుంచి చక్కగా వెలుతురు బాగా వస్తుంది. ఏది కాపాడాలన్నా.
అయ్యా
ఎంత అయినాయి మొత్తం? పాతే తీసుకున్నారా? ఎంత కట్టారు పాతాట్లకి?
నాకు
ఇది కాదు, పాతాట్లకి ఎంత కట్టారే? అమ్మవాడు చూడు ఎలా చూస్తున్నాడా. అది
పాత అట్లకా
డబ్బులు ఏమైనా కట్టారా వాటికి?
కట్టారు
ఎంత కట్టారు
1400 కట్టారు.
వాటికా? రెండింటి మీద ఎంత అయింది?
రెండిట్ల మీద, ఈ రెండిట్ల మీద ఇగో పిల్ల ఈ దారాలు వత్తలే
అదేంటి దారాలు రాకపోతుంది?
వస్తాయి మనం తీసుకుంటే.
ఇదేంటమ్మా ఇది?
యాస్మిన్ అయితే
ఇద్దరి మీద ఎంత అయింది చెప్పు?
3500 అయినాయి.
3500కి
ఇదిగో సుట్లు
అమ్మో పెద్ద బట్టి
1500 డబ్బులు కట్టాడుగా. అవి కాకుండానే 3500.
అవి కాకుండా చుట్లు.
చే అవి కాకుండానే 3500 అయినాయా?
అమ్మా ఏంటమ్మా
మరి తులం ఎంతనవే? 750.
సుట్ల
ఎన్ని తులాలు ఉంటుంది ఇది?
పిల్ల మన యాస్మిని వచ్చేసి 6 తులాలు, నా 5.
ఓ అయితే మీ పాత పట్టీలు కాకుండానే 3500 అయింది.
ఇగో మరి వెండి బంగారం అన్ని రేట్లు ఎక్కువ.
సుట్లు
ఇగో చుట్లు.
అమ్మి తీను.
ఏమో నువ్వు చూపిస్తావు కానీ నాకేం తెలిసి వచ్చి ఈ ఆడవాళ్ళకైతే తెలవాలి, అందుకే నేను కూడా రాను, నేను నాకు తెలియదని.
ఎలాగండి.
సరే, జాగ్రత్తగా దాచుకోండి.
పెట్టేసుకుంది కానీ అమ్మనే పెట్టుకుంటాను.
పెట్టుకుని రోజు స్కూల్కి వెళ్ళామా యాస్మినే? ఇక ఇది కూడా అందులో పెట్టేసుకో. అయితే నీకు ఇచ్చిన డబ్బుల్లో ఇంకా 500 మిగిలినాయి అంతేగా?
అంతే.
ఉం?
తీస్తాను.
అలాగుండే రేపు పొద్దున్న తీద్దులే.
రేపు పొద్దున్న శుక్రవారం పెట్టుకుంటే ఈరోజు పెట్టుకోవాలి.
పెట్టు అయితే.
పిల్లకి నాకు పట్టీలు చుట్లు తెచ్చుకున్నాను. 3500 అయ్యి మార్చేసాను పాత పట్టీలు ఇచ్చి.
యాస్మిన్ సరే కూర్చో. రేపు వేయకూడదా?
రేపు శుక్రవారం వెళ్ళి.
నేను చుట్లు మార్చుకుంటాను.
శుక్రవారం మీద వేయకూడదా?
చుట్లు అయ్యి చూడు.
రేపు వేయకూడదు, ఇవాళ పెట్టుకో.
పెట్టుకుంటాను, ఇవాళ పెట్టేసుకుంటాను.
చూడు చిన్న ఎలాగున్నాయో.
బాగుంది.
బాగున్నాను పిల్ల.
ఎంతకీ ఏ సోఫా తీసుకుంటా?
యాదవులు ఇది.
ఆహా.
ఇది డ్రెస్.
అదే.
బాగున్నాయి. నేను నా చుట్లు.
ఇప్పుడు ఈ చుట్లు, ఆ చుట్లు మాత్రం మామూలుగా 3 వేళ్ళకి కలిసి 3 తులాలు అయ్యి.
ఒకసారి ఒకసారి పెట్టుకుని చూపించాయి. ఈ పెట్టుకుని చూపించి.
ఇదిగో ఇదంటే నేను సీజన్ అయిపోయాక మార్పించుకుంటాను, ఇప్పుడు మార్పించుకోలేను.
కాళ్ళకి పెట్టుకుని చూపించి. అదే సత్యవతి, అవి నేను తీస్తాను, ఒకసారి పెట్టుకుని చూపించి.
అమ్మో, రేట్లు ఎక్కువ బాబా, అడగలేకపోతున్నాం.
అవి పిల్లకా నీకా?
ఇది యాస్మిన్ ఇయ్యి.
చూడు చిన్నమ్మాయి, యాస్మిన్ ఈ నీ
ఈ నాయి.
బాగున్నాయి.
కొత్త అయిపోయాగా.
పెట్టి చూడు ఆ పిల్లకే.
యాస్మిన్ రారా చిన్నమ్మ, లింక్ అంటే ఊడిపోయి దారాలన్నా ఊడిపోయిగా.
దారాల వాళ్ళ.
యాసన్న ఊడిపోయి.
దారిలో పక్క ఓడలే.
ఆహా, ఎంత గట్టిగా వేసారేంటి?
ఏమరీరా.
కాదు, దారాలు లేనిది కూడా అంతసేపు వస్తుంది ఏంటది?
అలాగే వస్తాయి.
లింకులు గట్టిగా గక్కున లాగమంటే తెగిపోద్ది.
తెగిపోద్ది.
అదే భయం వీటితోటి.
అబ్బో, ఇది అత్తలే పిల్ల. ఇది అత్తలే.
తెంపాల జ్యోతం బాప, తెంపాల.
తెంపు.
మొత్తానికి పట్టీలు పని వాళ్ళతో వదిలింది.
అందుకే.
అది కూడా పెట్టుకో, రెండు కాళ్ళు పెట్టుకుంటేనే.
చుట్లు పిల్లలు కూడా ఇలా పెట్టేసుకో.
పెట్టుకుంటాను.
పెట్టేసుకో మొత్తం అన్ని.
పెట్టుకుంటే రేపు మరి వాళ్ళు ఖర్చు పెడతా పోయి.
నేను తీస్తాను ఆగరా యాస్మని.
మామకి, జ్యోతం మామకి కట్ చేద్దాం.
అదే ఖర్చు పెడితే తీసుకురా, అవి తోడుకొద్దామా.
జ్యోత మామకి
టైట్గా ఉంటాయి.
ఇదిగో మామ.
ఇదిగో.
అమ్మాయి.
అవి పెట్టుకో, అవి కూడా రింగులు అయ్యి అంటే అవి కూడా పెట్టుకుంటే అప్పుడు తెలుస్తుంది ఎలాగుంది అంటాను.
చుట్లు.
అంతే.
యాస్మని, ఈ నీ పట్టీలు ఇవి తగ్గ నిండుగా ఉన్నాయి. రేపు పొద్దున్న స్కూల్కి వెళ్తుంటే ఇలగలుగానే అని గట్టిగానే భలే వస్తున్నాయి సౌండ్.
సౌండ్ వస్తుంది చూడు తల్లి.
ఇక అమ్మ పట్టీలు ఎలాగైనా కాళ్ళు పెట్టుకుంటేనే అందమే.
My sound రావు.
బాగుంది. నీ పెద్ద సౌండ్ వస్తుంది.
నువ్వు అను అంటుంది.
ఆహా, నిన్ను అనమంటుంది యాస్మినే.
My sound.
అదే.
రాయ్, అక్షరం పేరు చెప్పుకుంటు రాయ్. రాయ్ అక్షరం పేరు.
X-ray.
X ray. గట్టిగా చెప్పు.
X-ray.
R.
R A Y.
Very good. Roy.
X-ray.
కుదురు యాస్మిన్, రాయ్ రా, అంతే రాయ్. X.
X R A X-ray.
Why.
X.
అంతే రాయ్. వెరీ గుడ్, బాగా రాస్తున్నావు, రాయ్ రా. ఆర్ మరి బాగా రాయాలి. అక్కడ మేడం గారు ఎలాగ ఇచ్చారు అలాగ రాయాలి, అంతే. రాసేసుకున్నావా? రాయ్. ఇలకలు కానీ ఇలకలు కానీ అంతే రాయ్. అంతే. కింద రాయి ఇప్పుడు. కింద X.
X-ray.
R A Y.
R A Y.
Very good.
X-ray.
అంతే.
దొండకాయ కూర ఎప్పుడా?
కూర.